The Fox and the Grapes.
అనగనగ అడవిలో ఒక నక్క నివసించేది. వేసవికాలంలో ఒకరోజు నక్క ఎంత తిరిగిన దానికి ఆహారం ఏమీ దొరకలేదు. దానికి తోడు ఆరోగ్యం బాగా లేక నక్క నడవలేకపోతుంది. ఆహారం కొరకు ఏదైనా దొరికితే బాగుండు, చాలా నీరసంగా ఉంది అని అనుకుంటూ చుట్టుపక్కల చూస్తుంది. అప్పుడు దానికి ఒక ద్రాక్ష చెట్టు కనిపించింది. నక్కకి ద్రాక్ష పళ్లను చూసి నోట్లో నీళ్లు ఊరాయి. ఎలాగైనా తీయటి ద్రాక్ష పళ్లను తిని కడుపు నింపుకోవాలి అని అనుకుంటూ ద్రాక్ష చెట్టు వద్దకు పోయింది. ద్రాక్ష పళ్ళు చాలా ఎత్తులో ఉన్నాయి. పైకి ఎగిరి అందుకోబోయింది. ద్రాక్ష పళ్ళు అందలేదు. మళ్లీ మళ్లీ ప్రయత్నించింది. అలా ఎగురుతూ ఎగురుతూ నక్క కింద పడిపోయింది. కాని ద్రాక్ష పళ్ళు మాత్రం అందలేదు. అప్పుడు నక్క తన మనసులో ఇలా అనుకుంది. ఈ ద్రాక్ష పళ్ళు చాలా పుల్లగా ఉన్నట్టున్నాయి. ఈ పుల్లటి ద్రాక్ష పళ్లను తిని నా నోరు పాడు చేసుకోవడం కంటే వేరే ఏదైనా వెతుక్కుని తింటా అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కథలోని నీతి: ప్రయత్నించాలి కానీ నిరాశ పడవద్దు.
Please subscribe my channel for more videos.